Hi friends, welcome back to my channel Chaitra Penubolu. ఎలా ఉన్నారు? ఇప్పుడు ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? ఖైరతాబాద్ వినాయకుడిని చూడ్డానికి వెళ్తున్నాం. మాతో పాటు మీరు కూడా చూద్దురు కానీ రండి. ట్రాఫిక్ కూడా ఫుల్గా ఉంది. ఇప్పుడైతే మనం మెట్రో స్టేషన్ దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. క్యూ అయితే ఇక్కడ నుంచే స్టార్ట్ అయిపోయింది. పోలీసులు అయితే ఇక్కడ నుంచే ఉన్నారు. ఇక్కడైతే కార్ పార్కింగ్ లేదు. మనమైతే కార్ పార్కింగ్ అక్కడ పార్క్ చేసి వెళ్ళాలి నడుచుకుంటూ. ఆ వచ్చేసాం చూడండి ఫ్రెండ్స్ గణేష్ దగ్గరికి. మనమైతే ఇప్పుడు డెబ్బై అడుగులు గణేష్ని చూస్తున్నాం ఫ్రెండ్స్. డెబ్బై ఏళ్ళ క్రితం నుండి పెడుతున్నారట, అందుకే డెబ్బై అడుగుల మూర్తిని నిర్మించారట ఫ్రెండ్స్. అబ్బా చాలా క్రౌడ్ గా ఉంది ఇక్కడ. గణేశుడు ఇక్కడ అభయం ఇస్తున్నట్టు ఉన్నాడు ఫ్రెండ్స్, చూడండి. మనం ఇక్కడ కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయట. స్వామికి ఒకవైపు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు మరియు ఒకవైపు ఏమో పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఉన్నారు. తర్వాత మేమందరం కలిసి ఫొటోస్ దిగాం ఫ్రెండ్స్. దేవుని కింద అయితే సీతారాముని కళ్యాణం లాగా సెట్ చేశారు ఫ్రెండ్స్. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదు, బాగుంది కదా. ఇక మేము తిరిగి వస్తుంటే అక్కడే ఒక మండపం కనిపించింది. అక్కడ బలమైన వీర గణపతి కనిపించాడు. అది కూడా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఫోటోలు తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్న గణపతి చాలా బాగా నచ్చాడు. అక్కడి నుంచి తిరిగి వస్తుంటే ఆకలేసేసింది ఫ్రెండ్స్ ఫుల్. అక్కడి నుంచి హోటల్లోకి వెళ్ళి టిఫిన్ చేసాం ఫ్రెండ్స్. అక్కడే ఒక పట్టు పట్టాం friends. Okay, bye friends, thanks for watching, bye.